మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV morning show. Vijayashanti అంటే లేడీ సూపర్ స్టార్గా అందరికీ తెలుసు. కానీ అంతకుముందే లేడీ సూపర్ స్టార్గా ఉన్న ఒక హీరోయిన్ ఉన్నారు. ఆవిడే విజయలలిత గారు. ఆవిడ బర్త్డే జూన్ 17. ఈ సందర్భంగా ఆవిడ లైఫ్ స్టోరీ గురించి సీనియర్ జర్నలిస్ట్ మహర్షి గారి మాటల్లో విందాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
సార్, విజయలలిత గారి గురించి ఈ జనరేషన్కి ఇంక్లూడింగ్ మీ ఏమి పెద్దగా తెలియదు, ఒకసారి మీ మాటల్లో.
విజయలలిత గారు ఆ రోజుల్లో అంటే ఆమె గురించి చెప్పాలంటే ఒక లేడీ, ఇప్పుడైతే లేడీ విజయలలిత గారు విజయశాంతి గారు చేశారు. విజయశాంతి గారికి సొంత పిన్ని ఆమె. విజయశాంతి గారు ఇప్పుడు కర్తవ్యము ఇలాంటి సినిమాల్లో చేసిన లేడీ హీరో రోల్స్ ఉన్నాయి. అలాంటివి ఆమె ఇప్పుడు 70లోనే చేశారు. రౌడీ రాణి, రివాల్వర్ రాణి, ఒకనారి వంద తుపాకులు, ఈ మూడు సినిమాల్లో ఆమె కౌ ఉమెన్ అనాలేమో, కౌబాయ్ క్యారెక్టర్ అది.
ఓ ఓకే
అంటే ఆమె గన్స్ తీసుకుని దన్న కాల్ చేయడం అప్పుడు చాలా రౌడీ రాణి, రివాల్వర్ రాణి బాగా చూశారు జనం. ఒకనారి వంద తుపాకులు కూడా బాగుంటుంది, అంటే అఫ్ కోర్స్ క్రైమ్ రిలేటెడ్గా ఉంటుంది అనుకోండి. ఇంకా చాలామందికి తెలియని విషయం ఏమిటంటే మన తెలుగులో మొదటి సెమీ స్కోప్ సినిమా ఒకనారి వంద తుపాకులు. వాళ్ళు ఒక ప్రయోగం చేశారు, బ్లాక్ అండ్ వైట్ అది.
ఓకే.
అప్పుడు అల్లూరి సీతారామరాజు రాలేదు. అల్లూరి సీతారామరాజు ఏమంటే మొత్తం ఫుల్ స్కోప్ అది, అంటే సినిమా మొత్తము బిగినింగ్ నుంచి ఎండ్ వరకు స్కోప్ ఉంటుంది. ఈ ఒకనారి వంద తుపాకులు ఏమిటంటే మధ్యలో చిన్న పార్ట్ ఒక 10-15 నిమిషాలు మాత్రం స్కోప్ ఉంటుంది. అది అప్పట్లో స్కోపు స్క్రీన్ ఉన్న థియేటర్లు సిటీస్లో తప్ప చిన్న ఊర్లలో లేవు కాబట్టి మాలాంటి వాళ్ళు చూడలేకపోయారు. హైదరాబాద్ సిటీ లాంటి వాళ్ళు చూశారు, అంటే సినిమా స్కోప్ ఎలా ఉంటుంది అని. విజయలలిత గారు ఆమె ఏమిటంటే ముందు నుంచి కూడా ఏ క్యారెక్టర్ వస్తే ఆ క్యారెక్టర్ని యాక్సెప్ట్ చేసి ఒక మంచి నటి అనమాట. ఆమె గురించి ఇండస్ట్రీలో ఎంత గొప్పగా చెప్పుకుంటారంటే హైలీ డిసిప్లైన్డ్. అంటే పొద్దున 7 గంటలకు షూటింగ్ అంటే 5:30కి ఆమె స్టూడియో గేట్ల దగ్గర గేట్ తీసేవాడు సెక్యూరిటీ వాడు కూడా వచ్చి ఉండడు, కానీ ఆ మేకప్ వేసుకొని ఆడ కూర్చొని ఉంటుంది.
బా.
అంత అంటే ఆమెతో సినిమా చేస్తే ఏ సమస్య లేదు అని భావించే నిర్మాతలు అనేక మంది ఉండేవాళ్ళు. ఎట్లా అంటారా, ఆ రోజుల్లో సెల్ ఫోన్లు లేవు, కాంబినేషన్ సీన్లు ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఉన్నప్పుడు ఏ నటి కానీ నటుడు కానీ లేట్ అయితే ఆ మొత్తం ఆ రోజు షూటింగ్ అంతా డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఇలా డిసిప్లైన్గా క్రమశిక్షణగా ఉన్న నటీ నటులను విపరీతంగా ఆ రోజుల్లో నిర్మాతలు కానీ డైరెక్టర్లు కానీ గౌరవించేవాళ్ళు, ఎక్కువ అవకాశాలు ఇచ్చేవాళ్ళు. మన సీనియర్ నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారికి కూడా ఉంది ఆ లక్షణం, కృష్ణ గారు అయినా ఎవరైనా సరే మీరు బాగా గమనించండి.
సినిమా ఫీల్డ్లో బాగా పైకొచ్చిన వాళ్ళు హీరోయిన్లు కానీ హీరోలు కానీ లేదా మిగతా క్యారెక్టర్ ఆర్టిస్టులు ఎవరినైనా తీసుకోండి, ఆ డిసిప్లిన్ మెయింటైన్ చేసిన వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఎక్కువగా. అంటే మీరు ఊరికే నేను అద్భుతమైన నటుడిని అంటే కుదరదు. మీ దగ్గర డిసిప్లిన్ అంటే మీరు 7 గంటలకు షూటింగ్ అంటే మీరు అక్కడ 7 గంటలకి ప్రొడక్షన్ వాళ్ళని ఏమీ ఇబ్బంది పెట్టకుండా కరెక్ట్గా ఉన్నారా లేదా ఇది చూస్తారు. దీంట్లో విజయలలిత గారి గురించి ఇండస్ట్రీలో ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటారు.
Great sir.
ఇప్పుడు కూడా ఆమె 76 ఇయర్స్ ఆమెకి.
కానీ ఆ కాలంలో ఫైట్లు ఇవన్నీ ఒక లేడీ అంటే నిజంగా విచిత్రమే, కొంచెం షాక్ సార్.
చేశారు ఆమె వ్యాంప్ క్యారెక్టర్లు చేశారు, మంచి డ్యాన్సర్ ఆమె. అంటే చాలా సినిమాలు అంటే మీకు కోడలు దిద్దిన కాపురం ఇలా ఎన్టీఆర్ సినిమాల్లో వ్యాంప్ క్యారెక్టర్ ఆమెది. ఈ వ్యాంప్ క్యారెక్టర్ చేశారు, మామూలు చెల్లి క్యారెక్టర్లు చేశారు, హీరోయిన్గా చేశారు. ఏ క్యారెక్టర్నైనా సరే పండిస్తారనమాట ఆమె. అంటే విజయలలిత గారు ఉంటే ఓకే, మినిమం గ్యారంటీ అట్లా అనమాట.
ఓ
ఆమె హీరోయిన్గా కూడా చాలా సినిమాలు చేశారు. ఈ క్రైమ్ సినిమాలే కాదు, మామూలు సినిమాల్లో కూడా హీరోయిన్గా కృష్ణతో చాలా సినిమాలు చేశారు ఆమె.
ఓకే.
కృష్ణ గారితో అప్పుడు కౌబాయ్ సినిమాలు వరుసగా సిరీస్ వచ్చేటివి కదా, ఆ సిరీస్లో విజయలలిత గారు చాలా సినిమాలు హీరోయిన్గా చేశారు.
ఓకే, ఎంతకాలం కంటిన్యూ చేశారు సార్? తర్వాత తన ప్రయాణం ఎక్కడ అయిపోయింది?
అంటే ఆమె ఈ సాగర కన్య, సాహస వీరుడు ఇలాంటి సినిమాలు కూడా లాస్ట్లో చేశారు. ఇంకా ఆమె తల్లి పాత్రలు ఇలాంటివి ఇంకా వేయలేక ఆమె మానుకునేశారు. అంటే లాస్ట్లో ఆఖరి సినిమాలు అంటే ఇవే, 10-15 ఏళ్ళు అయింది ఆమెను చూడక, స్క్రీన్ మీద చూడక. కానీ స్టిల్ ఆమె తన అక్క కూతురైనటువంటి విజయశాంతి గారిని ఆ రోజుల్లో సినిమా ఫీల్డ్కి తీసుకొచ్చి ఆమె ఇప్పుడు విజయశాంతి గారు ఒక రేంజ్గా ఉన్నారంటే ఆ బ్యాకింగ్ కూడా కారణం అన్నమాట. ఆమె నేర్పించిన డిసిప్లిన్ కానీ, ఆమె చూపించిన విధానం కానీ, గైడెన్స్.
అంటే విజయశాంతి గారి ఇంట్లో ఒక సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న మంచి స్టార్ యాక్టర్ ఉన్నారు.
సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న నటే ఆమె. ఆమె వాళ్ళు మా మదరు సిస్టరే కదా, అంటే విజయలలిత గారు సొంతం పిన్ని అవుతారు, పిన్ని వరుస అవుతారు కాబట్టి ఇంకా వాళ్ళ ఇంట్లో సినిమా బ్యాక్గ్రౌండ్ ఉందనే కదా అర్థము.
సార్, ఈ ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? ఫస్ట్లో మామూలుగా ఉన్న విజయశాంతి గారు తర్వాత తను లేడీ సూపర్ స్టార్, ఫైట్స్, హీరోకి ఈక్వల్గా ఆ స్థాయిలో.
ఏమో ఉందేమో వాళ్ళ ఆంటీ ఇన్స్పిరేషన్ ఉందేమో. ఎందుకంటే 69, 70స్లో రౌడీ రాణి, రివాల్వర్ రాణి ఆ సినిమాలు వచ్చినప్పుడు ఆమెకి మంచి మాస్ ఫాలోయింగ్ ఉండింది. అంటే ఆ రౌడీ రాణి సూపర్ హిట్ ఆ రోజుల్లో. అంటే హీరో విజయచంద్ర గారు ఏమో చేసినట్టున్నా చాలామంది తెలియని కూడా తెలియదు ఆ విషయం. రివాల్వర్ రాణిలో ఇంకా ఆమె ఒక రకంగా హీరో ఆమె, హీరోయిన్ ఆమె. ఒక నారి 100 తుపాకులు అంటే ఆమె టైటిలే ఆమెది. ఒక నారి అంటే ఒక లేడీ 100 తుపాకులు, ఒక 100 తుపాకులకు ఎదురొడ్డి నిలిచిన ఇది.
అవును.
అంటే హిందీలో నాడియా వీళ్ళంతా ఇన్స్పిరేషన్ ఉండింది కదా, అంటే హంటర్ పట్టుకొని ఫైట్లు చేసే లేడీగా హిందీలో యాక్టర్ ఉన్నారు. ఆ ఇన్స్పిరేషన్తో అప్పట్లో తెలుగులో సినిమాలు తీశారు. తెలుగులో సినిమాలకి ఎవరు యాప్టు అంటే హీరోయిన్గా ఫైట్లు చేయగలిగిన వాళ్ళు, గుర్రపు స్వారీ చేయగలిగిన వాళ్ళు ఎవరు అంటే విజయలలిత గారు ఒక్కరే కనపడినారు. తర్వాత జ్యోతిలక్ష్మి గారు కొన్ని సినిమాలు చేశారు కానీ అవి పెద్ద ఆడలే. కొరడా రాణిని అవి ఒకటి రెండు సినిమాలు చేశారు ఆమె కూడా. ఈమె ఎక్కువగా వ్యాంప్ క్యారెక్టర్లు చేశారు. అంటే హీరో సంసారాన్ని నాశనం చేయడం అన్నమాట.
అంటే అక్కడ ఎవరో ఒక మంచి అంటే కోడలు దిద్దిన కాపురం అనుకోండి, సావిత్రి గారి కుటుంబము జగ్గయ్య సావిత్రి దంపతులైతే ఈమె జగ్గయ్య రెండో భార్యగా ఉంటుంది. సావిత్రి కుటుంబాన్ని నాశనం చేయడం వల్ల ఎన్టీఆర్ మారు వేషాలు వేసి ఈమెని ఆట కట్టిస్తాడు. చాలా సినిమాల్లో ఎన్టీఆర్ మారు వేషాలు వేసి విజయలలిత గారు ఆట కట్టిస్తుంటాడు అనమాట. కానీ మంచి మంచి నటి ఆమె. ఆమె ఏ క్యారెక్టర్ వేసినా సరే అట్లా ఒదిగిపోయే నటి ఆమె.
Great sir. ఇప్పుడు ఈ జనరేషన్లోనే అమ్మాయిలకు లేడీ ఓరియంటెడ్ సినిమాలు అంటే వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. ఆ జనరేషన్లో ఒక స్త్రీ బయటికి వచ్చే యాక్టింగ్లోకి రావడమే ఎక్కువ.
ఇంకా అవును
అంటే ఇలా కౌబాయ్ టైప్ తరహాలో ఒక స్త్రీ వేయడం అంటే అసలు great sir.
అవునవును, కవ్వాయి క్యారెక్టర్లు చేసింది ఆమె.
Thank you so much sir.
Thank you.